శుభోదయం అందరికీ. నా పేరు కార్తికేయ. నేను VIBGYOR స్కూల్ ముమ్మిడివరం, కోనసీమ జిల్లాలో ఐదో తరగతి చదువుతున్నాను.
శుభోదయం అందరికీ. నా పేరు యశ్వంత్. నేను VIBGYOR స్కూల్ ముమ్మిడివరం, కోనసీమ జిల్లాలో ఆరవ తరగతి చదువుతున్నాను.
గౌరవనీయులైన ప్రధాన ఉపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు నాతోటి విద్యార్థిని విద్యార్థులకు అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. మనమందరం ఈరోజు ఇక్కడ ఎందుకు సమావేశం అయ్యాం? ఈరోజు ప్రత్యేకత ఏంటి యశ్వంత్, నీకు తెలుసా?
హా, తెలుసు. ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఐదవ తేదీన మనమందరం ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నాం.
హా, అందుకే మన పెద్దలు అన్నారు, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అంతటి మహోన్నతమైన స్థానం మన సమాజంలో గురువుకు ఉంది.
ఈ స్థానం ఇప్పటి నుంచి కాదు, పురాతన కాలం నుండి మన సమాజంలో ఉంది. ఆది ఆదియుగం నుండి ఆధునిక యుగం వరకు ఆయనే ఋషి, జీవన వికాసానికి నిచ్చెన వేసే అక్షర కార్మికుడు, సమాజం అనే దేవాలయానికి రక్షకుడు. ఆయన ఎవరో కాదు, మనకు విద్యాబుద్ధులు నేర్పే గురువు. అందుకే అమ్మా నాన్నల తరువాత అత్యధిక స్థానం గురువుకి ఇచ్చారు.
హా, అవును యశ్వంత్. ఒక శిశువుని లోకానికి పరిచయం చేసిన అమ్మ మొదటి గురువు అయితే, గుండెలపై తన్నుతూ శిశువుకి నడక నేర్పే నాన్న రెండో గురువు. ఆ తరువాత సమాజంలో ఎలా మెలగాలి, ఎలా నడుచుకోవాలి విద్యాబుద్ధులు చెప్తూ నిరంతరం మనల్ని మార్గదర్శకం చేసే ఓ పోరాట జీవి ఉపాధ్యాయుడు. మన జీవితంలో ఎన్నడూ మర్చిపోలేని ఓ నిస్వార్థ జీవి ఉపాధ్యాయుడు.
హా, అవును కార్తికేయ, చాలా బాగా చెప్పావు. అందుకే పెద్దలు మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అంటారు. అమ్మా నాన్నల తరువాత ఉపాధ్యాయుడికే అగ్రతాంబూలం ఇచ్చారు.
దేవుడు గురువు పక్క పక్కనే ఉంటే నేను మొదటి గురువుకే నమస్కరిస్తా అని అన్నారు మహానుభావుడు కబీర్ దాస్. ఎందుకంటే ఆయన భగవంతుడని తెలియజెప్పిన మొదటి వ్యక్తి గురువే కాబట్టి గురువుకున్నంత స్థానం అంత గొప్పది.
హా, అవును కార్తికేయ, చాలా బాగా చెప్పావు. గురువు అనే పదంలో కూడా చాలా అర్థం ఉంది. గు అంటే చీకటి, రు అంటే తొలగించడం అని అర్థం. అంటే అజ్ఞానం అనే అంధకారం పారద్రోలి విజ్ఞాన దీప్తిని వెలిగించే గొప్ప వ్యక్తి. అలాంటి గొప్ప వ్యక్తి గురువు. దైవం కంటే మిన్నగా ఆరాధించే సంస్కృతి మనది.
అజ్ఞానం అనే చీకటిని తొలగించి విద్యార్థుల కలలను నిజం చేసే ఓ ప్రత్యేక దైవం గురువు. విద్యార్థులు చేసే ప్రతి ప్రయత్నానికి గురువు ప్రోత్సాహం ఉంటుంది. విద్యార్థులు ఎదుగుదలే గురుదక్షిణంగా భావించే ఒకే ఒక్క వ్యక్తి ఉపాధ్యాయుడు.
అవును కార్తికేయ, చాలా చక్కగా చెప్పావు. అవును, సెప్టెంబర్ ఐదునే ఎందుకు ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నాం నీకు తెలుసా?
హా, ఎందుకు తెలియదు? తెలుసు. ఇంతటి ఉన్నతమైన ఉపాధ్యాయ వృత్తికి వన్నె తెచ్చి గురువు జాతి గౌరవాన్ని లోకానికి చాటి చెప్పి తనదని శైలిలో మనల్ని ఆకర్షింపచేసుకున్న వ్యక్తి స్వాతంత్ర భారతదేశానికి రెండో రాష్ట్రపతి, మేధావి, విద్యావేత్త అయిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతిని పురస్కరించుకుని మన ప్రభుత్వం ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఐదున ఉపాధ్యాయ దినోత్సవంగా నిర్వహిస్తున్నారు.
హా, అవును. ఆ రోజు భారత రెండవ రాష్ట్రపతిగా బాధ్యతలు చేపట్టిన రోజు. పంతొమ్మిది వందల అరవై రెండులో భారత రెండవ రాష్ట్రపతిగా బాధ్యతలు చేపట్టిన రాధాకృష్ణన్ గారి వద్దకు కొంతమంది విద్యార్థులు, మిత్రులు వెళ్ళారు. పుట్టినరోజు వేడుకలు నిర్వహించడానికి అనుమతి ఇవ్వాలని రాధాకృష్ణన్ గారిని కోరారు. అందుకు సమాధానంగా ఆయన పుట్టినరోజు జరపడానికి బదులుగా సెప్టెంబర్ ఐదున టీచర్స్ డేగా నిర్వహిస్తే బాగుంటుంది అని సలహా ఇచ్చారు.
చివరిగా తల్లిదండ్రులు మనకు జన్మనిస్తే మన భవిష్యత్తును తీర్చిదిద్దేది, మన ప్రవర్తనను రూపుదిద్దేది మన ఉపాధ్యాయులే. భావి భారత పౌరులను తీర్చిదిద్దేది కూడా వారే. ఉపాధ్యాయులు మన భారతదేశానికి ఉత్తమ పౌరులను అందించే ఓ గొప్ప సేవకులు. అలాంటి ఉపాధ్యాయులను గౌరవించడం, సత్కరించడం దేశాన్ని గౌరవించడం, సత్కరించినట్లే. ధన్యవాదములు.